palnadu జిల్లా గురజాల పట్టణంలో గురజాల నడిబొడ్డున వెలిసిన శ్రీ పాతపాట అమ్మవారి నాలుగు వందల ఇరవై ఏడు తిరునాళ్ల మహోత్సవ సందర్భంగా గురజాల రైతు సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఎద్దుల బండలాగు ప్రదర్శన ఏర్పాట్లను నాగార్జున సాగర్ ప్రాజెక్టు కుడి కాలువ చైర్మన్ పులుకూరి కాంతారావు పర్యవేక్షించారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి రైతులు ఈ ప్రదర్శనను ఆసక్తిగా తిలకించేందుకు గురజాల పట్టణంలోని పులిపాడు రోడ్డులోని ఉన్న సిరి వెంచర్ పక్కన ఖాళీ స్థలంలో రైతు సంఘం నాయకులు స్థలం ఏర్పాటు చేశారు. డిసెంబర్ ఐదవ తేదీ నుంచి ఐదు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని ఈ కార్యక్రమానికి గురజాల శాసనసభ్యులు సభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా పాల్గొని ఎద్దుల బండలాగు ప్రదర్శనను ప్రారంభిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ పోటు నాగేశ్వరరావు, శివనాగ్, తెలుగుదేశం నాయకులు మద్దినేని లక్ష్మీనారాయణ, నవ్వులూరి శ్రీరామమూర్తి, నల్ల లక్షయ్య, నెల్లూరి మల్లయ్య, తన్నేటి బుచ్చిబాబు, చల్లగుల్ల యేసు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గురజాల రైతు కమిటీ ఆధ్వర్యంలో మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎద్దుల పందాల పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది నాలుగో తేదీన అమ్మవారి తిరునాళ్ళ జాతర అయిపోయిన తర్వాత ఐదో తేదీ ఎద్దుల పందాలు మొదలవుతాయి. మరి ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా మరి పెద్ద ఎత్తున ఎద్దులు ఇక్కడికి రావటం, అదేవిధంగా కార్యక్రమాన్ని నిర్వహించేదానికి రైతు కమిటీ సిద్ధంగా ఉంది. అయితే గతంలో జరిగిన ప్రాంతంలో మరి కొన్ని ఇబ్బందుల వల్ల ప్రజలకి పార్కింగ్ కానివ్వండి, ఎద్దులకు కానీ అట్లాగే కొంత అసౌకర్యంగా ఉండే పరిస్థితుల్లో గ్రౌండ్ని మార్చడం జరిగింది.
అసౌకర్యంగా.
పులిపాడు రోడ్లో ఇక్కడ సిరి వెంచరు పక్కన పెద్ద ఎత్తున ఖాళీ స్థలం ఉంది. దీన్నంతా కూడా మనోళ్ళు రైతు కమిటీ బ్రహ్మాండంగా దీన్ని గ్రౌండ్ తయారు చేయటం, ఇదంతా కూడా గత వారం రోజుల నుంచి ప్రిపేర్ చేసి గ్రౌండ్ రెడీ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన కమిటీ ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా మధ్యలో ఒక నాలుగు సంవత్సరాలు మనం ఎద్దులు పందాలు నిర్వహించలేకపోయాం కొన్ని అనివార్య కారణాల వల్ల. కానీ గత సంవత్సరం నుంచి మళ్ళీ మొదలుపెట్టి మరి బ్రహ్మాండంగా ప్రైజుల విషయం కానీ, అట్లాగే రైతు కమిటీ ఎక్కడా కూడా వివాదాలు లేకుండా, పక్షపాతం లేకుండా ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం తప్పకుండా విజయవంతం అవుతుందని మీ అందరూ కూడా మరి ఈ స్థల మార్పిడిని అందరూ గమనించాలని కోరుతూ ఎద్దులను కూడా త్వరలోనే వస్తాయి. ఒక ఐదో తేదీ అంటే ఐదు నాలుగో తేదీ సాయంత్రానికే వస్తాయి.
నాలుగు నైట్ వస్తుంది, నాలుగు సాయంత్రం.
కాబట్టి అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం. ఏం మాట్లాడాలా?
అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా ఐదు పన్నెండు రెండు ఇరవై ఐదున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎడ్ల బండ్ల బల ప్రదర్శన జరుగును. కావున రైతు సోదరులందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.